మీకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, నేను ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు సంస్కృత పాఠశాలలో చదువుకున్నాను. మాస్టర్ నాకు సీనియర్, అంటే వారు పండితులు అయ్యారు, నేను ఇలా అయ్యాను అనుకోండి, అది వేరే విషయం. తర్వాత ఫస్ట్ ఫామ్ నుంచి సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిటే. ఆ భాష కొద్ది కొద్దిగా అక్కడక్కడ అర్థం అవడం వల్ల ప్రభాకర్ శర్మ గారు ఇందాక మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, డాక్టర్ గారిని సాక్షాత్తు పురుషోత్తముడైనటువంటి శ్రీరామచంద్రమూర్తితోటి పోల్చారు అంతే కదా. పోలుస్తూ ఏమన్నారంటే, ఆ పోలిక తెచ్చిన తర్వాత ఇంకేమీ ఎక్కువ చెప్పక్కర్లేదు, అదే ఆశీర్వాదం, అదే అభినందన, అన్నీ అదే అని కూడా చెప్పారని నేను అనుకుంటున్నాను, అంతే కదా. నేను వారితో పూర్తిగా ఏకీభవిస్తూ రాజమండ్రికి ఇంత కీర్తి తెచ్చినటువంటి రామారెడ్డి గారు, ఆ కీర్తి అలాగా అలా చదువుతూ కూర్చున్నా సరే పుస్తకం లాగేసుకోకుండా ఉన్నటువంటి రామారెడ్డి గారి భార్యకి ఇద్దరికి కూడా, ఎందుకంటే మామూలు అసలు డాక్టరే మెంటల్ డాక్టర్, అదొక పెద్ద ఇది కింద ఉంటే మిగతా టైము అంటే ఒకటి ఉంటుందండి వీళ్ళకి, వీళ్ళని వర్కహాలిక్స్ అని పిలుస్తారు. మనకందరికీ టైం దొరకదు, వాళ్ళకి టైం మిగిలిపోతుంటుంది. ఎంత పని చేసినా సరే వాళ్ళకి ఇంకా టైం మిగిలిపోతూనే ఉంటుంది. అటువంటి వాళ్ళే ఇన్ని డిగ్రీలు చేయగలరు, అటువంటి వాళ్ళే ఇన్ని రంగాల్లో పేరు సంపాదించగలరు. అన్నింటినీ మించి అటువంటి వాళ్ళే ఇంత ఉన్నత స్థాయికి వచ్చి కూడా ఇంత వినయంగా ఉండగలరు. మద్దూరు సుబ్బారావు గారు చెప్పినట్టుగా డెఫినెట్గా నాకు గుర్తు, శంకరాభరణం సినిమా వచ్చినప్పుడు కె విశ్వనాథ్కి సుబ్రహ్మణ్య మైదానంలో ఒక సన్మానం చేశాం. ఇప్పుడు కూడా ఆయన రాజమండ్రి అనగానే ఒకసారి ఆయన కళ్ళ నీళ్ళు వస్తాయన్నమాట. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయాలి, అప్పుడు మొత్తం ఆంధ్ర అంతా జరిగే సన్మానాలు, రాజమండ్రిలో జరిగిన సన్మానం అక్కడ జరగల. సుబ్రహ్మణ్య మైదానం ప్యాక్ అయిపోయింది, అంత జనం వచ్చారు. రాజమండ్రి జనానికి ఆ వచ్చే ఇంట్రెస్ట్. నిజంగా ఎవరన్నా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తలబట్టి చేద్దాం ఇదని అనుకుంటే పదిహేను రోజుల్లో చేయించింది, పెద్ద విశేషమేం కాదు. సుబ్రహ్మణ్య మైదానంలో సన్మానం పెట్టడం, నేను మీటింగ్ పెట్టాలంటే వారం రోజుల్లో పెడతాను. నా మీటింగ్లా కాదు, ఇది పెద్దది చేయాలి కాబట్టి స్టేట్ అంతా తెలియాలి కాబట్టి రెండు నెలలు తీసుకోండి, మూడు నెలలు తీసుకోండి. ఖచ్చితంగా ఆదిరెడ్డి అప్పారావు గారికి ఈయనకి ఇంత క్లోజ్ సంబంధం అన్న సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. అప్పారావు గారు, మీరు కంకణం కట్టుకోండి, మేము అందరం కలిసి వస్తాం, దీన్ని ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇది రామారెడ్డి గారికి చేసే సన్మానంగానే భావించింది. రాజమండ్రిలో ఈ టైపు సుబ్బారావు చెప్పింది కరెక్ట్. రాజమండ్రిలో ఇలాంటి మనిషికి ఇలాంటి గౌరవం లభిస్తుందిరా, ఇదే రాజమండ్రి గొప్పతనం. నేను చూశాను కదా, ఎక్కడికి వెళ్ళినా రాజమండ్రి వాడు అనేటప్పటికే అవతల వాడికి ఒక ఫీలింగ్ ఏంటంటే రాజమండ్రి వాడికి అన్నీ తెలుసుంటాయి. మనలో అందరి మీద ఎవరైనా సరే మనం ఇంకో ఊరు వెళ్ళి మేము రాజమండ్రి అనగానే రాజమండ్రి అంటే పక్కన ఏదైనా ఊరు అని అడుగుతాడు. వాడు రాజమండ్రి అనేది నమ్మడానికే అనుమానం వస్తుంది.
ఈ రకమైనటువంటి ఈ సన్మానంతో ఇదిరా రాజమండ్రి అని చెప్పి వెళ్తుంది. ఖచ్చితంగా సుబ్బారావు గారు చెప్పింది అప్పారావు గారు అమల్లో పెడతారని, మా అందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తారని ఆ రోజు మిగతా విషయాలు మాట్లాడతాను. అంతదాకా రామారెడ్డి గారు ఇంకా చదవాలి. మీకు వచ్చే ప్రతి డిగ్రీ కూడా రాజమండ్రికి వచ్చినట్టే లెక్క. ఎందుకంటే అది మీకు అవసరం ఉండదు, మా కీర్తి ప్రతిష్టలు పెరగటానికి, మేము రాజమండ్రి వాడు అని చెప్పుకోవడానికి ఒక గర్వం ఏంటంటే రామారెడ్డి బీసీ రాయ్ అవార్డు అంటే చిన్న అవార్డు కాదు అది. ఇందాక బుచ్చ చౌదరి గారు అన్నారు పద్మశ్రీ రావాలని. పద్మశ్రీ అనేది పూర్తిగా పొలిటికల్ అండి. పద్మశ్రీ కావాలనుకుంటే పాకీ పని చేయడంలో చాలా అద్భుతంగా చేశాడని చెప్పి అసలు పాకీ పని చేయని వాడికి కూడా తీసుకెళ్ళి ఇప్పించగలరు. ఎవరికి ఎందుకు పద్మశ్రీ వస్తుందో నాకైతే అర్థం కాలే, పదేళ్ళు ఎంపీగా ఉన్నాను నేను. బీసీ రాయ్ అవార్డు కాదు, క్లియర్గా దాంట్లో ఎందుకు ఇచ్చారో ఉంటుంది. ప్రెసిడెంట్ చేతుల మీద అవార్డు ఇవ్వాలంటే అనేక స్క్రీనింగ్లు అయ్యి రావాలి అక్కడికి. ఇది డెబ్బై రెండు నుంచి ఇస్తున్నారు అవార్డు. ఆ అవార్డు కూడా ఎందుకు ఇచ్చారు నాకు అర్థం అవ్వలేదు. ఆ సోషియో మెడికల్ అనేది ఉంది, తర్వాత ఎప్పుడు వచ్చి అడుగుతాను మిమ్మల్ని. ఆ రంగంలో ఈయన చేసినటువంటి అదే డిగ్రీ గురించి కాదు, ఈ మెడికల్ దీంట్లో సోషియో మెడికల్ అంటే పబ్లిక్లో వెళ్ళేటువంటి దానిలో అని అనుకుంటాను. ఇప్పుడే నెట్లో చూసాను, నాకు దొరకలే దాని మీనింగ్ ఏంటో. కానీ ఇవన్నీ కూడా చాలా ఎగ్జాంపులరీ అవార్డ్స్. బీసీ రాయ్ అవార్డు అంటే దీన్ని కంపేర్ చేయకూడదు అసలు దేనితోటి. ఈ అవార్డు రాజమండ్రిలో ఎవరికి రాలేదు, నా ఉద్దేశంలో ఎవరికి ముందు కూడా రాదు. అంత పద్మశ్రీలు అంటారా మనకు తెలుసు, వాడికి ముందాన్ని తీసేసారా అనేటువంటి పరిస్థితిలో ఇచ్చారు. మనం చేసేటువంటి సన్మానం నిజంగా సుబ్బారావు గారు చెప్పిన మాట ఉన్న తర్వాత నాకు అనిపించింది, ఖచ్చితంగా సుబ్రహ్మణ్య మైదానంలో ఆ రోజున విశ్వనాథ్కి ఎంత సన్మానం చేశారో దానికి మించి ఈవేళ మన రామారెడ్డి గారికి అక్కడ సన్మానం చేస్తే మనల్ని మనం గౌరవించుకున్నట్టుగా అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.